దేవభూమి వరద బీభత్సంతో కకావికలమైంది. వందలాది మంది తమ విలువైన ప్రాణాలను కోల్పోగా వేలాది మంది నిలువ నీడను కోల్పోయి రోడ్డున పడ్డారు. వాయనాడు వరద బాధితులకు అండగా నిలిచేందుకు సిపిఎం నడుం బిగించింది. వారికి ఆర్థిక సహకారం అందించేందుకు karimnagar లో విరాళాల సేకరణ మొదలుపెట్టింది. షాపు షాపుకు వెళ్లి విరాళాలను సేకరించారు. సిపిఎం నాయకులు వరద బాధితులకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సహకరించకుండా శవ రాజకీయాలు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిఎం నాయకులు ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి రాజకీయాలకు అతీతంగా మానవతా దృక్పథంతో స్పందించి వరద బాధితులను ఆదుకోవాలని కోరారు.
కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ గ్రామంలో వరద బీభత్సంలో మరణించినటువంటి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని సిపిఎం karimnagar నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విరాళాల సేకరణ చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము వరద బాధితులకు సహకరించకుండా ఈ సందర్భంలో శివరాజకీయాలు చేస్తూ ఉంది. ఎక్కడైతే ఫ్లడ్స్ కానీ వరద బాధితులు వచ్చి బీభత్సవాలు సృష్టించిన చోట కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి వేల కోట్ల రూపాయలు అందించవలసినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు, మేము చెప్పినా వినట్లేదని చెప్పి శివరాజకీయాలు చేయడం సరైంది కాదు. కేంద్ర ప్రభుత్వం ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేయాల్సినటువంటి సందర్భం ఉంది. ఇది అనుకోని పరిణామం, దుర్ఘటన జరిగింది.